కాల్ తీరా పక్కన పెట్టి నరికిసా అమ్మ అయిపోయింది. అమ్మా నా చెవులు ఒకళ్ళ చెట్టు గాలి ఏడు చేస్తుంది.
అమ్మా అందుకు అలాగా ఉన్న వెళ్ళు నాథ పరమేశ్వర ఇలా రండి స్వామి.
దేవి పార్వతి గౌరీ
ఆ.
ఎకరా చేను కుమ్మతి ఊపుంతే
రాయ్
దానికి రేట్ లేదు, దానికి రేట్ లేదు.
ఓ పెద్ద గల్ల వంద గల్లాలు పోచి భీమ్ ఆడిచి భీమ్ అమ్మేస్తాను నేను.
బియ్యం కుట్టి సమ్మితే గల గల్లాలా
నాథ స్వామి ఇలా రండి నాథ.
దేవి గౌరీ ఇప్పుడు పార్వతి ఉమా అలాగనే గౌరీ
కూర్చోండి స్వామి, కూర్చోండి నాథ, కూర్చోండి స్వామి.
ఆగు ఏటా తొందర తలుపు తీసి దీంట్లో చచ్చిపోతే
రాయ్
వచ్చి
చూస్తాండి ఏకమున్నా. ఏటండి
రాయ్ సేవక
ముందు మగోలే కూర్చోవాల.
రాయ్
కాదు మాలో ఎవరు కూర్చుంది ఏమైపోయింది?
ఓలమ్మ తగ్గర్రా తగ్గర్రా ఇది అనుకుంటారు ఇది అనుకుంటారా.
రాయ్
అమ్మ మనము ఆడవారము, స్వామివారు మగవారు, మగోళ్ళు కాడను గౌరవం ఇవ్వాల.
అవును అవును
అందుకు ముందు మగోళ్ళు కూర్చుంది, వెనక ఆడలు కూర్చోంతము, ఆ తర్వాత కూర్చోంతామండి.
రాయ్
కూర్చుగా బుధాలతో కూర్చోండి ఇతను.
నాథ కూర్చోండి స్వామి, కూర్చోండి నాథ.
పార్వతి నీ ముందు కూర్చున్న గౌరీ కూర్చున్న పార్వతి ఏమి రాయ్ ఏమైంది?
స్వామి పొంచి కూర్చోండి, పొంచి కూర్చోండి, పొందికి కూర్చోండి.
తన ఇష్టం తనకు నచ్చినట్టే కూర్చుంటారే.
నచ్చినట్టు కూర్చుంది కుదరదే కూతురా.
ఆ ఏమి చేస్తాడు?
మా పొరుణ్లు వచ్చి ఏడు చేసాడు అనుకోమ్మా, గేదెలు గడ్డడానికి అట్టుకెక్కాడు.
ఆ అవును.
ఒక చేతి టోసం పట్టుకోండు, ఇంతలో కాలు తేలిపి ఒకరి మీదకి ఒకరు కిందకి అయిపోయి.
ఆ అట్లాంటివేమీ జరగు, మేము దేవతలమమ్మా, మేమే
ఎవలు అవునరా ఓరు బావా, ఓరు గిల్లకలగంటే ఏడు చేస్తున్నాం రా ఓరు జమ్మ
ఏడో మరదరా ఓ దెమ్మడ వద్దని చెప్పా. ఓ దెమ్మ
బావా. వీళ్ళు దేవతలట, వీళ్ళిద్దరికి నెల రోజులు ఇంట్లో పెట్టి తాళమే సొగ్గిరా.
అమ్మ నేను దోశల ఇంట్లో
ఈ లోకాన్ని సృష్టించిన వాళ్ళమమ్మా.
సృష్టేత్తరు సృష్టేత్తరు శీతాకాలం అనుకున్నాం, ఇంట్లో పెట్టి తాళం మీద తెచ్చుకోవడానికి వచ్చింది వేసవికాలము. నెల రోజులు అక్కర్లే, మూడు రోజులు ఇంటి పెట్టి తాళం వేసాము, ఎలకలకి ఎండిపోతారు ఒక్కలున్నాం.
అమ్మా నా చిట్టి తల్లి దా కూర్చోరా అమ్మా.
ఓయ్ ఆ కూర్చోమంతవా?
ఆ
అలాగేనమ్మా. ఒక కండ కాల్ తీరా
అమ్మా అమ్మా ఎప్పుడైనా ఎక్కడైనా ఏ చోటైనా ఇట్లాంటి దివ్య స్వరూపము చూసావమ్మా?
ఓయ్ ఏటో ఏమమ్మా, లైటింగ్ కరెంట్ ఉంటే ఊరల్లా తెలిపే, లేకపోతే అంతా చీకటే. పాపులము మేము ఎలా దేవుకోరమే.
మరి ఎంత దేవతనవా?
అమ్మా అటు కాదు ఇటు చూడు, నా పరమేశ్వరుడు చాలా అందముగా ఉన్నారు.
ఓహో బ్రదరు, నాయన నీకు దండము, నీకు బెదరంతాము, మీరు దేవుళ్ళు, మేము మూడు మూడు నొర్లుము, మీకు బెదరంతమంది తప్పు
రాయ్ సేవక
నోరు అదుపులో నుంచుకో, జాగ్రత్తగా మెస్సులు.
కదా, నాకేం తెలీదు, నాకు తెలుసు.
నా నీల మేఘసాయుడే.
ఓల మందాలు రాముడే, ఏం మందము, ఏం సన్నము, ఏం ముంపు, ఏం సొంపు, ఏం వైపు, ఏం కైపు, పాయగాడు పేసు బ్రాహ్మణాన్ని సూపు.
సేవక
నీకు కాదన్నా, నీకంత మా ఆడు కొడుకు, మా తాత కొడుకు, నీకెందుకు బాధ
కాదు, ఆడికి ఆల్రెడీ ఇద్దరు ఉన్నారు, అందుకనే నలుగురు కాబట్టి.
స్వామి?
ఏమి త్రిశూలం సేవక?
ఇదేటండి ఇది? త్రిశూలమా?
అవును.
కత్తుబరు కొనుక్కో.
ఏయ్, నిన్ను సంహరించడానికి.
అదెందుకు? ఎవరికి?
నీకే.
నన్ను సంహరిస్తావు? అలాగైతే ఇంకే పూచి లేదు. ఇలా గడ్డకి రాజమండ్రి సెంటర్ సరికే పప్పు పప్పు తినడానికి రెండు రోజు గుద్దులు గుద్దులు మొదలు పెడతాను.
రాయ్
అలా నీకు కరెక్ట్.
రాయ్
అవునమ్మా, ఇల్లు ఇదేటమ్మా?
అమ్మా ఏదమ్మా?
ఇదే ఇదే
అదే అది కోడి నాగే, కోడి నాగమ్మా.
ఏటమ్మా? ఓలమ్మ నాగో కోడు నాగా, కోడి గుష్టమైన పాము కొక్ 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 మాత్రం ఎక్కడ ఇదేనే?
ఆ
అవునమ్మా, అది ఏటి మంచి వయసు పట్టున్న పాము?
అవునమ్మా, నా పరమేశ్వరుడు తనకు ఆభరణాలు అవి.
అవే పాము గొప్పసారి కొడుతుందమ్మా.
ఆ అవునమ్మా. ఆ ఆ అయ్యో తల్లి, నిరంతరము కూడా అచ్చోటే ఉంటుందే తల్లి, ఎప్పుడు ఆ నోరు ముయ్యు,
అవునమ్మా, నాకు తెలియకూడదు కానీ అది ఎప్పుడు అక్కడే ఉంటది. ఎప్పుడున్నా ఎప్పుడున్నా ఒకసారి పొట్లం దూరదా? అలా కాదమ్మా, చూడు మిడి పెంచి పడే టైం అయ్యిందే, ఈ మంచుకు దొరికిపోయిందే పాము, సల్లెట్టిపోయి ముద్ద అయిపోద్ది.
అట్లాంటివేమీ జరగవు, నోరు మూసుకొని చక్కరగా మా.
అది మరి ఏటు నువ్వు ఎన్ని చెప్పినా పాములు కేటది మనసు విలవిల ఆడేస్తుంటారా గొప్ప మేత్తం.
నీ గొప్ప చింతమని నువ్వు, చింతమని నువ్వు.
అవునమ్మా, పోనీ దాని సొగ్గి కానీ ఇల్లిదో ఆ కింద పాము మంటే ఇక్కడ మనుకున్నాం,
ఏది? అది వైరాగ నాగే.
రాయ్
మీ ఊసి పట్టామండి. అవునమ్మా, అదే కర్రలు మెల్లాలకు ఉండిపోయింది.
అది పెద్ద పామమ్మా.
పెద్ద పామా? ముసలి పాము ఇంకేటి ఆడుతుందా పాము? అది ఆడలేదు కానీ అది ఏటి ఆడు తింటది?
పాలు గ్రుడ్లు,
పాలు, కోడిగుడ్లు, బంగాళదుంప కూరనుసి.
రాయ్ సేవక.
స్వామి, మీ పాము కోడిగుడ్లు పెడతాండ్రా బాతుగుడ్లు పెడతాండ్రా?
ఏమి? రాయ్
కోడిగుడ్లు తాగుతుంది, పాలు తాగుతుందమ్మా.
కోడిగుడ్లు తాగుతుందా, పాలు తాగుతుందా?
ఆ ఆ ఏమి
ఇల్లు తాగదు. సాయంత్రం అయితే మా ఊరు మొగులు కావాలా M C eight P M G R M H royal green. ఆహా, బ్రాండ్లు లేవేటి ఇప్పుడు?
నూట ఇరవై నూట ముప్పై
నూట ఇరవై, నూట ముప్పై, నూట యాభై, నూట ఎనభై, రెండు వందల అరవై ఆ రెండు ముప్పై అట స్వామి.
రాయ్
అది ఏటో గాని ఆరుకులైతే పాములు ఆడుతాయండి, గొప్పసారి ఆడుతాయండి.
రాయ్
యా మాత్రం చూడు లింగాలు రేపు మళ్ళీ ఇరుగుడు కొడుకు తల లేపి లింగాలు పాములు
పరమేశ్వర నాథ స్వామి, ఆడుకుందామా నాథ?
దేవి గౌరి ఉమా ఆర్ధమదేవి
అక్షి.
తుమ్ముతాడు నాశ.
అవునండి,
సేవక.
నీ ముక్కులు దూదెట్టేస్తాను రారా.
స్వామి.
ఏమి?
అవును, ఏం మాట్లాడతారు?
రే సేవక, సరదాగా హుషారుగా చకటీ బళ్ళు ఆడతాను సేవక.
సకటి బాలాలు ఆడదామమ్మా.
అచ్చటువంటి పోడు ఆటలు మోకరావు నాయన.
మరి నీకేం మాట వచ్చా?
పుల్లాట ఒక సీస గొట్టు కడతారా, ఒక పుల్ల పట్టుకుంటారా, బుచ్చుకు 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 పెడతారా, పోతారా, ఒకరు దేవుతారా, ఎవరు చెయ్యి పుల్లతాయి దాని పంట అయిపోయినట్టే.
పొల్లాట ఎలాగ ఆడతారా? అది పొల దొరికిందా నీకు?
ఈడికి దొరికిందిరా.
నాథ వెయ్యండి పరమేశ్వర.
దేవి అరమ గౌరి, అరమ పార్వతి.
అవునండి నాథ. స్వామి, ఈ పందెం మీరే గెలిచారా నాథ?
దేవి అవును గౌరి, నీ వాడము దేవి.
నన్ను వేయమంటారా స్వామి? అమ్మా, ఈ పందెం మనమే గెలిచామే.
ఓయ్, నాకు ముందే తెలిసే కూతుర తలుపు మగులు రెండు ట్రిప్ చల్లగా అయిపోతుంది.
రేయ్ ఏమి రేయ్ ఏంటి ఖాళీ చేయడం?
స్వామి కాలిసేయండి కాలిసేయండి కాలిసేయండి. మీ మగోళ్ళకి డాబు డూబుగా డొక్కులో నొప్పి ఉండదు.
రేయ్
ఆడలైతే కోరుకుంటా జోబులు చిల్లర ఉండాలా.
రేయ్
మీలాంటి మగోళ్ళు ప్యాకాటకి వెళ్తే ప్యాకెట్లో ఫుల్ డబ్బులు వస్తే ఏడు చేస్తారు తెలుసునా?
వెళ్తే ఏం చేస్తా?
తల్లికి పొట్లం, పిల్లంకి పొట్లం, పిల్లలకి పొట్లం, ఇంటందరికీ పొట్లం తెస్తారు. డబ్బులు రాలేదనుకో తల్లికి తోపు, పిల్లంకి తోపు, పిల్లలకి తోపు, ఇంటందరికీ తోపులే.
రేయ్
ప్యాకెట్లో కొంచెం డబ్బులు పోతే ఏడు చేస్తాడు, బుర్ర మీద కొంచెం ఇంటికి
ఏం చేస్తారు?
అయ్యో
వెళ్ళిపోతాడు.
రే సేవక దేవి ఒక అవుడు అవుడు పార్వతి.
నాథ, స్వామి, ఒక పందెం మీరు గెలిచారా నాథ, ఒక పందెం నేను గెలిచాను స్వామి. ఈ పందెములు ఏవి కావు నాథ.
దేవి
మూడవ పందెం ఎవరిదైతే వారిదే పరమేశ్వర.
ముమ్మాని గెలుపు నాదే దేవి.
వెయ్యండి స్వామి.
ఆ పార్వతి
నాథా
దేవి.
నాథ
అయ్యో గౌరి
చేయించేయ వేసి
పార్వతి, అయ్యో దేవి గౌరి ఉమా,
పరమేశ్వర జీవితేశ్వర చేయించేయ వేసి భాష చేసితివయ్యా.
అయ్యో దేవి.
నాథ నాథా.
పార్వతి.
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.